భరోసాలా అని నాకు ఇచ్చిందంటే కనుక చూడండి. సరే, ఇప్పుడు దీనికి దాంగా ఎందుకు ఇస్తారు నోటీసు? మీరు కూడా తెల్లవారాలకి 5 గంటలకల్లా వచ్చిండ్రు. 6 గంటలకల్లా, 6 గంటలకల్లా బజారుకు ఎక్కినా నేను. బజారు ఇద్దరికో ముగ్గురికో ఇస్తే 50 ట్రాన్స్ఫారాలు, 50.
మేము పని చేసుకొని పోవాలా, అది అంతే నేను మాట్లాడగలిగేది. మీరు ఇచ్చిన ఎంక్వైరీ, మీరు ఇచ్చిన అర్జీకి ఎంక్వైరీ జరుగుతుంది, దానికి కూడా మేము
తీసుకోలేదు అని ఏమన్నా రాసి ఇచ్చిండ్రా? లేదు 62, 63 సర్వే నెంబర్లు దాంట్లో కట్టిన బిల్డింగులు అవన్నీ దాంట్లో గురించి ఏదైనా చెప్పినారా? లేదు 136 సర్వే నెంబరు చాటకొండ నాగరాజు పేరుతో 2 సార్ల మిలిటరీ రిజర్వేషన్ పట్టు.
ఎవరు రాసుకున్నారు?
ఈ ఆఫీస్లో ఉండేటోళ్ళు.
దాంతో వచ్చేసి ఒక నోటీసులు ఏముంది?
నువ్వు చెప్పింది
రిటర్న్ కన్నా ఇవ్వండి, లేదంటే మాట పూర్వకంగా వచ్చి ఎంఆర్ఓ రెవెన్యూ గారి ముందు.
చెప్పండి, తెలపండి.
అటుందే మాట పూర్వకంగానే అట్లా అంటే మీరేమన్నా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారా?
వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాను.